ఏమయ్యా, ఆదివారం వచ్చింది, ఏదైనా చికెన్ కూర ఏం తెత్తావా, వండమంటావా? ఏమే చికెన్ కూర తింటే పోతావని చెప్తున్నారు జనాలందరూ. మరి ఏం వండనయ్యా? ఏం వండమంటే ఏంటే, చేపల కూర తెత్తానే. చేపల కూర వద్దొద్దయ్యా, ఇల్లంతా కంపు కొడుతూ ఉండిద్ది. ఆ కూర వండేంత వరకు అదో స్మెల్లు, వండిన తర్వాత ఇంకో స్మెల్లు, మళ్ళీ ఆ కూర అయ్యేంత వరకు నేను ఆ స్మెల్ కోసం సెంట్లు కొట్టడము లేదంటే తడిగుడ్లు పెట్టడము ఇదే సరిపోద్ది. వద్దయ్యా, నేనే ఇంకో కూర ఏదైనా గురించి ఆలోచిస్తాలే అయ్యా. నీ బొందే, నువ్వేమి ఆలోచించద్దు కానీ చేపల కూర తెస్తాను, ఇదే నా ఫైనల్. ఓయో వెళ్ళిపోతున్నావు నువ్వు, తాకయ్యా. ఏమే తెచ్చేవాడు నేనైతే వండి పెట్టడానికి ఏమైందే, నేను తెత్తనానుగా, నువ్వు నోరు మూసుకొని ఇంట్లో మసాలాను రుబ్బేసి ఉంచు. అయ్యి బాబోయ్, మా వారు అసలే పెంకోడు, వద్దన్న పని నేను చేస్తాను అంటాడు, నేను చేయమన్న పని చేయడు. ఎట్టాగా? సరేలే కానీ ఈ లోపల యూట్యూబ్లో సెర్చ్ బటన్ ఉంది కదా, అది నొక్కేసి గబాలన టపటప స్మెల్ లేకుండా మంచిగా వచ్చే వీడియోలు ఎవరైనా చెప్పారని ఎతికేస్తాను. మా ఆయన వచ్చేపాటికి రెడీగా ఉంచమన్నాడుగా మసాలా, అట్టాగే రుబ్బేసి కూడా ఉంచేస్తాను. అమ్మ అసలే లేట్ అవ్వకూడదు, కూసంత తొందరగా మంచిగా చెప్పేవాళ్ళు ఎవరైనా ముందుకు రండి అమ్మా. అయ్యి బాబోయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు కూర అనేది స్మెల్ లేకుండా మంచిగా పర్ఫెక్ట్గా ఉండే ఒక చిన్న చిట్కా ఉంది, మరి నేను చెప్పడానికి వచ్చేసానే. ఓలమ్మోలమ్మో చెప్పంగానే వచ్చేసింది ఈ బంగారు తల్లి. ఎట్ట ఉండేస్తుందో ఒకసారి చూసి నాకు ఈ ఛానల్ నచ్చితే ఒక లైకు షేరు సబ్స్క్రైబ్ కూడా కొట్టేస్తాను. అమ్మాయి, నీ ఛానల్ నేను లైకు షేరు సబ్స్క్రైబ్ కొట్టాలంటే నువ్వు నీ స్కోర్ లేకుండా ఏందే నీసు కంపు లేకుండా మంచిగా చెప్పమ్మాయి. మన పాతకాల పద్ధతిలో ఇలా చేపల కూర స్మెల్ లేకుండా ఎలా ఉండేవాళ్ళో మీకు వివరంగా చెప్తాను. ఇలా ఒక 4 అల్లం ముక్కలు శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా రోట్లో రుబ్బుకోండి. చక్కగా మెత్తగా రాగానే ఒక 10 వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలాగ పొట్టు తీసేసి ఇలా వేసుకుని దీన్ని కూడా మెత్తగా రుబ్బుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు దాల్చిన చెక్క ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి, సరేనా? ఈ మాదిరిగా వేసుకొని ఇప్పుడు ఒక 10 లవంగాయలు, ఒక 5 యాలక్కాయలు వేసుకొని చక్కగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియాలు. మనం ధనియాలు అనేది ఏం చక్కర్లేదు, పచ్చివే. ఇలా 2 టేబుల్ స్పూన్ వేసుకొని మెత్తగా మీకు రోట్లో రుబ్బుకునేది పలుకులు లేకుండా మంచిగా రుబ్బుకోండి. చక్కగా ఇలా దంచుకోండి, సరేనా? మిక్సీలో ఆడిచ్చారనుకో ఎప్పుడులాగానే యథావిధిగా ఉండిద్ది, కానీ రోట్లో చేసుకునేది ఆ రుచే వేరు. మరి పాతకాల పద్ధతిలో మనకు ఆ కాలంలో మిక్సీ జార్లు ఉన్నాయా? అబ్బే, మరి ఇంకే ఉన్నాయి, రోలే ఉన్నాయి. ఆ రోల్లోనే ఈరోజు మీకు కమ్మగా చెప్తా అన్నాను కదా.
ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనకి మసాలా ఇంకా మీరు ఏమీ వేయక్కర్లేదు. ఇది పర్ఫెక్ట్ అయిన చేపల కూరకి దిట్టమైన మసాలా, సరేనా? దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు చేపలు అనేది శుభ్రం చేసుకోవాలి, సరేనా? మరి చేపల కూర శుభ్రం చేసుకోవాలంటే ఆ చిన్న చిట్కానే ఇక్కడ మీకు చెప్పేస్తున్నానే. ఇలా చేపల కూరని, సారీ చేపల్ని ఇలా తెచ్చుకొని ఒక 4 సార్లు వాటర్తో వాష్ చేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ సాల్టు, మీ దగ్గర కల్లుప్పున్న వేసుకోవచ్చు, నా దగ్గర పర్ఫెక్ట్ అయిన సాల్ట్ సరిపోద్ది మనకి. ఇక 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు. ఇదిగో నా సీక్రెట్ అయిన నిమ్మకాయ. అయ్య బాబోయ్, సీక్రెట్ అంటది, ఈ నిమ్మకాయ ఏడ దొరకదా అని అంటే ఈ నిమ్మకాయలు ఎక్కడైనా దొరుకుతాయి. కానీ చేపలు కడుక్కునేప్పుడు చాలామంది పెరుగుతో కూడా వాష్ చేసుకుంటారు. పెరుగు కన్నా ఇలా నిమ్మకాయ రసం ఒక కాయని తీసుకుని 2 బద్దలుగా కట్ చేసుకుని ఇలా చేపల మీద ఆ రసాన్ని పిండండి. ఆ నిమ్మకాయ తొక్కు కూడా దాంట్లో వేసేసి ఒక్కసారి మొత్తం కలుపుకునేలాగా ఇలాగా కలుపుకోండి. మీరు ఇలా చేసినా ఆ నీ స్మెల్ అనేది తగ్గదు. మరి ఏం చేయాలి అంటే ఒక్కొక్క ముక్క తీసుకుని చక్కగా ఆ ఉప్పు, పసుపు, నిమ్మకాయ రసం మొత్తం పట్టేలాగా మీ చేత్తోనే బాగా రుద్దుకుంటూ ఉండండి. ఒక్కొక్క ముక్క ఒక్క సెకండ్ వరకు అలా రుద్దుకుని అన్ని ముక్కలు అలాగే చేయండి. తర్వాత ముక్కలన్నీ మనం ఇలా చేసిన తర్వాత ఇక ముక్కల మీద నీళ్ళు పోయండి. చక్కగా ఒక్కసారి వాష్ చేసుకోండి చేత్తో మంచిగా ఇలా ముక్కలన్నీ కలుపుకొని ఇక ఆ నీళ్ళు మొత్తం పారబోసేయండి. మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ నీళ్ళు పట్టండి. ఇక నిమ్మకాయ బద్దలు కూడా దాంట్లో ఉంచేసి ఒక 10 నిమిషాల వరకు అలాగే వదిలేయండి. ఇక మనం పర్ఫెక్ట్ అయిన క్లీనింగ్ సెక్షన్ అయినట్టే. అర్థమైందా? మీరు ఇలా నిమ్మకాయ బద్దలు కూడా ఇలా వదిలేస్తూ ఉంటే మీకు పర్ఫెక్ట్గా స్మెల్ లేకుండా మంచిగా ఉండదు. కూర వండేటప్పుడు మీరు ఆ నిమ్మకాయ బద్దలు వేయకండి, ఉట్టి చేపల ముక్కల వరకే వేయండి. నేను ఒక 10 నిమిషాల వరకు ఇలా ఉంచుతాను కాబట్టి కొద్దిగా స్మెల్ అనేది మనకి రానికుండా చేసిద్ది. అర్థమైందా? ఇదే చిన్న చిట్కా, ఓకేనా? ఇప్పుడు నేను కూర ఎట్టా ఉండేది కూడా మరి ఉట్టి చిట్కాలతోనే మనకి కూర స్మెల్ లేకుండా ఉండిద్దా? మనం చేసే వంటకం బట్టి కూడా ఉండిద్ది. మరి ఆ వంటకం కూడా చూడాలిగా మీరు. ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని కొద్దిగా ఒక 7 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, సరేనా? ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఒక నిమిషం దోరగా వేయించుకోండి. అర్రే, ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే మీరు ముందుగానే సాల్ట్ వేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ వేసాను, తర్వాత మళ్ళీ వేస్తాను సాల్ట్ టేస్ట్ తగ్గట్టు. ఇలా వేసుకుని చక్కగా మీరు ఒకసారి దోరగా వేయించుకోండి. మీరు సాల్ట్ వేయగానే తొందరగా ఉల్లిపాయలు అనేది వేగిద్ది.
ఇప్పుడు మీరు రోట్లో దంచుకున్న అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ ఉంది కదా, అది మొత్తం వేసుకోండి. చక్కగా పచ్చివాసన పోయేలాగా ఇలా దోరగా వేయించుకోండి, సరేనా? ఈ విధంగా వేగిన తర్వాత మీరు ఒకటి గమనించుకోండి, నేను ఎలా అయితే రుబ్బుకున్నానో ఇలా అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ మీరు యాస్టీస్గా అలాగే రుబ్బుకుంటే మీకు మంచి స్మెల్తో మంచి రెసిపీ ఈరోజు చేసామని సాటిస్ఫై అవుతారు. అంత కమ్మగా ఉండదు కాబట్టి మీకు వివరంగా చెప్తున్నాను. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. మనకి చేపల కూరకి మెయిన్గా కరివేపాకు ఉండాలి. కరివేపాకు మీకు కొత్తిమీర పుదీనా లేకపోయినా ప్రాబ్లం అస్సలు లేదు. కరివేపాకు లేకపోతే మీకు కూర అనేది పెద్దగా టేస్ట్లెస్గా ఉండిద్ది. అర్థమైందా? మీకు చేపల కూరకి మెయిన్గా మనకి కరివేపాకు ఉండాల్సిందే, సరేనా? ఇప్పుడు నేను ఎంత వేస్తానో 2 రెబ్బలు వేసాను. ఇక ఇలా ఏగుతూ ఉండగా మీరు చింతపండు అనేది నానబెట్టుకోండి. ఎంత వేస్తారంటే మీరు పులుసుల కర్రీలకి ఎంత వేస్తారు కేజీకి, అంతకన్నా కూసంత దాంట్లో ఇంకొంచెం ఎక్కువ వేయాలి. అప్పుడే మీకు కేజీ కర్రీకి చేపల పులుసు అంటే మెయిన్ పుల్ల పుల్లగా మీకు చింతపండు రసంలాగా ఉండాలి. మరి చింతపండు ఉండాలి. మరి ఎక్కువ వేస్తారా? లేదు, కేజీ కూరకి నేను ఎంత చూపించానో అంతవరకే వేయండి. ఇప్పుడు మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేగినాయి కదా, ఇక చేపలన్నీ ఇలా ఆర్డర్గా ఒకదాని మీద ఒకటి ఇలా వేసేసుకోండి. అయ్యి బాబోయ్, ఏంటక్క అలా వేసేస్తున్నావు, ఇరిగిపోతాయిగా, నీళ్ళు పోసిన తర్వాత నీళ్ళలో వెయ్యాలి కదక్క అని అంటే నీ స్మెల్ వస్తుందని మీరే అంటున్నారు. మరి నీ స్మెల్ యాడ్ నుంచి వచ్చింది? మీరు ఇలాగా చింతపండు నీళ్ళలో వేశారనుకో, మీకు కూర అంతా ఈ పచ్చి స్మెల్ కూడా ఆ నీళ్ళలో కలిసిపోయి మీకు అదో టేస్ట్గా ఉండిద్ది. అలా కాదు, మీకు కూర అనేది స్మెల్ లేకుండా పర్ఫెక్ట్గా ఉండాలంటే ఇలా చేపలన్నింటినీ ఇలా వేసుకుని మళ్ళీ ఒక సెకండ్లో మళ్ళీ రివర్స్ చేయండి. ఇలా మసాలా మొత్తం ఆ చేపలకు పట్టిన తర్వాత మీరు ఎంతసేపు ఉంచుతారు చేపలు అలాగా అంటే ఒకే ఒక నిమిషం గబాలన అటు ఇటు తిప్పండి. మనకి చేపలు అనేది తొందరగా ఏగిపోతాయి. అందువల్ల మీరు ఒక నిమిషం అటు ఇటు తిప్పిన తర్వాత ఇప్పుడు చింతపండు రసం మొత్తం మునిగేలాగా చేప ఇలా వేసేసుకోండి. ఇప్పటికైనా అర్థమైందా? చేపల కూరలు మీకు స్మెల్ లేకుండా ఉండాలంటే ఒక నిమిషం వరకు అటు ఇటు వేయించుకున్న తర్వాత మీరు చింతపండు రసం వేస్తే కొద్దిగా నీ స్మెల్ అనేది ఉండదు, సరేనా? కొద్దిగే కాదు, మొత్తానికి ఉండదు. మీరు తినేటప్పుడే లైట్గా వస్తూ ఉండేది. అది కూడా చెప్పాలి కదా, మరి చేపల కూర అంటే కూసంత తినేటప్పుడు ఉండేది. చికెన్ తినేప్పుడు చికెన్ స్మెల్ ఎలా వచ్చింది, చేపలు తినేప్పుడు కూసంత మరీ ఓవర్గా రాపోయినా చీమంతైనా వచ్చిద్ది. అర్థమైందా? మరి ఇప్పుడు నేను టేస్ట్ తగ్గట్టు ఇందాక 1 టేబుల్ స్పూనే వేసే సాల్ట్, ఇప్పుడు ఇంకా పట్టిద్ది నాకు, మళ్ళీ 1 టేబుల్ స్పూన్ వేసి ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్. నేను ఆల్రెడీ లాంగ్ వీడియోలో గరం మసాలా పౌడర్ సంవత్సరం వరకు ఎలా నిల్వ ఉండిద్దో గుమగుమలాడుతూ మీకు వీడియో చేశానమ్మా, ఒకసారి నా ప్రొఫైల్కి వెళ్ళి చూడండి.
ఇలా ఒక 10 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో బాగా వేయించుకోండి. చక్కగా దగ్గర అవుతున్నప్పుడు మీరు కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఉంటేనే వేసుకోండి, అదేమీ ఇంపార్టెంట్ అని కాదు. మీకు కరివేపాకు వేసారుగా మ్యాక్సిమం చాలు, కానీ కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు, ఓకేనా? ఇలా కొత్తిమీర వేసి ఇక ఒక్క సెకండ్లో మీరు స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. ఎందుకంటే మీకు చేపల పులుసు అంటే పులుసు అంటే పులుసే, మరి ఇగురులా చేసుకోలేం కదా. అందుకే ఈ మాదిరిగా ఉన్నప్పుడే మీరు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఎంతసేపు ఉడికించుకోవాలంటే ఖచ్చితంగా పావుగంటలో మీకు చేపల కూర అనేది తొందరగా అయిపోద్ది. ఇంకా చికెను ఏది ఉన్నా 20 నిమిషాలు లేదా 30 నిమిషాలు పట్టిద్ది. మరి చేపల కూర మాత్రం దాంట్లో సగం టైమే పట్టిద్ది, ఎందుకంటే తొందరగా ఉడికిపోద్ది. ఇక ఈ మాదిరిగా ఉన్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకుని హ్యాపీగా చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మరి చూస్తుంటేనే మీకు ఆకలేస్తుంది. ఇక వండుకొని తినేటప్పుడు అయ్యి బాబోయ్ అక్క చెప్పినట్టు నీ స్మెల్ లేకుండా మంచిగా పర్ఫెక్ట్గా గ్రేవీగా ఉందని మీరే అంటారు. మీకు ఈ కూర చేయడం నచ్చిందమ్మా? నేను చెప్పే విధానం చిట్కాలు కూడా మీకు నచ్చినాయి కదమ్మా. ఓలమ్మే నచ్చకుండా ఎట్టా వండుద్ది, భలే చక్కగా వివరంగా చెప్పావు. ఇగో సగంలోనే నిన్ను సబ్స్క్రైబ్ చేసేసాను నీ ఛానల్ని. మరి ఇంకేంటి, ఇలాంటి మంచి మంచి రెసిపీలు చెప్పు. మా వారు ఏం తెచ్చినా నువ్వు తేవయ్యానే వండడానికి రెడీగా ఉన్నానుగా అని ఓ మాట వదిలేస్తూ ఉంటా. మరి ఇంకే, అయ్యి బాబోయ్ చాలా thanks పిన్ని గారు. ఇంకా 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 మంచి రెసిపీస్ నా ఛానల్లో ఉన్నాయమ్మా. ప్లీజ్ ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్. బాయ్ అమ్మా.